జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. శివాలయంలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుంది. శివ అనే పేరులో ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. శివుడిని శివలింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని నమ్మకం. లయకారుడు శివుడిని పూజించడం ద్వారా అన్ని రకాల కోరికలు వీలైనంత త్వరగా నెరవేరుతాయి అని భక్తులు నమ్మకం. పరమేశ్వరుడు నీ కేవలం మానవులు మాత్రమే కాదు, దేవతలు, రాక్షసులు, మునులు సైతం పూజిస్తారు. నిండైన హృదయంతో జలంతో అభిషేకించిన సంతోషించి తన భక్తుల కోరిన కోరికలు తీర్చే జలకంఠుడు. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాటులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది విభూది. ఈ విభూదిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. మూడు గీతలు అడ్డంగా భస్మధారణ చెయ్యాలి. విభూదిని ఇలా ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ విభూదిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనివ్వకుండా చేతితో పట్టుకొని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అంటారు. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివునికి కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. పేడను కింద పడనివ్వకుండా చేతితో పట్టుకొని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అంటారు. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివునికి కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధ భక్తులతో శివుడు ధ్యానం చేస్తుంటాడు. ఆయనకు కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గంధమును ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరినీళ్లను శివలింగంపై పోయకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని నమ్మకం. కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరం ఇస్తాడట.
శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం ప్రదక్షిణాలు చేయకూడదు. మిగతా ఆలయాల లాగా ప్రదక్షిణాలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు, శివుడు దేవుళ్లకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శివుడు ఉన్న తత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పరమేశ్వరుని తలపై నుండి జాలువారే గంగ గుడిలోకి శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కింద ఏర్పాటు చేసిన కాలువ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. అంతటి పవిత్ర గంగను దాటడం సరికాదని ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణాలు చేయకూడదని పండితులు వివరిస్తున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవుపాలతో మాత్రమే శివుడికి అభిషేకం చేయాలి. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. గేదె పాలను అభిషేకానికి ఉపయోగించకూడదని వేద పండితులు సూచిస్తున్నారు. ప్రతి సోమవారం ఆవుపాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. చాలామంది పాల ప్యాకెట్లో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కాని అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవుపాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి ఒక గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి శివునికి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత మంచి నీటితో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో బిల్వపత్రాలతో అభిషేకం చేసిన చాలు ఆ పరమశివుడు పులకరించి పోతాడు. అలా అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉన్న చెమట గాని వెంట్రుకలు గాని శివుడుపై పడకుండా జాగ్రత్తపడాలి. శివలింగం మీద అభిషేకం చేయడానికి స్టీల్ స్టాండ్ని ఉపయోగించకూడదు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం జలధార ఖచ్చితంగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ తప్పనిసరిగా ఉండాలి. అలా లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయకూడదు. తెలుగు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో ఉంచకూడదు. ఒక ఇంట్లో ఒక శివలింగం కంటే ఎక్కువ లింగాలు ఉండకూడదు అని పండితులు చెబుతున్నారు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతాయి. శివుడిని పూజించే ముందు ముందుగా వినాయకుడిని నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. శివుని పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమశ్శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి.
ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. శివాలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం. శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఆ పరమశివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన సందేహాలను శివునికి తెలియజేయాలి. అందుకే దేవాలయాల్లో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి నందిచెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివుని దృష్టిలోకి తీసుకెళ్తాడని పండితులు అంటున్నారు. అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడిచేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నందికొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించిన వారికి వివాహం ప్రాప్తిస్తుందని శివపురాణంలో తెలియజేస్తుంది. తెల్ల జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని పండితులు తెలియజేస్తున్నారు. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచిది అని చెబుతారు. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే నీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వులను శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివుడికి బిల్వపత్రాలు, మారేడు తెల్లని పుష్పాలంటే చాలా ఇష్టం. శివుని పూజకు తామర పువ్వు, ఎర్రటి మందారం, గులాబీ పువ్వు, మొగలి పువ్వు వంటి వాటిని ఉపయోగించడం నిషేధం. శివపూజలో ఎరుపు రంగు పువ్వులను అసలు ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. శివునికి శంఖం పువ్వులన్నా చాలా ఇష్టం. పరమేశ్వరుడికి ఎలాంటి పండ్లు అయినా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే శివుడికి వెలగపండు చాలా ప్రీతికరమైనది. కాబట్టి వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. శివునికి అభిషేకం చేస్తే సంతానం సౌభాగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రాలలో చెప్పబడింది. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే అనే గ్రంథాలలో చెప్పబడింది. ఆలయ దర్శనం సమయంలో శివుని స్తోత్రాలు చదువుకోవాలి. శివుని దర్శనమయ్యాక ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మొదటి ధ్వజస్తంభంను దర్శనం చేసుకోవాలి. కానీ శివుని దర్శనం తర్వాత నమస్కరిస్తే పుణ్యఫలం రాదు, కోరిన కోరికలు నెరవేరవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ బాగా గుర్తించుకోవాలి. అలాగే నెలలో 2 సార్లు అయినా సోమవారం రోజు మీరు శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఆ పరమశివుడు ఆశీస్సులు కూడా మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించడం ద్వారా శివ పూజలో మరింత శ్రద్ధ, భక్తి పెరుగుతుంది. జై శ్రీరామ్.